హృతిక్ రోషన్ అభిమానులు ప్రస్తుతం తీవ్ర ఆందోళనలో ఉన్నారు. దానికి కారణం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఒక వీడియోనే. ముంబైలో జరిగిన ఒక పార్టీలో హృతిక్ రోషన్ చేతి కర్రల సాయంతో చాలా ఇబ్బంది పడుతూ నడుస్తూ కనిపించారు. ఎప్పుడూ ఎంతో హాట్ అండ్ ఫిట్ గా ఉండే హృతిక్ ను అలా చూడడంతో అసలు ఆయనకు ఏం జరిగిందనే చర్చ ఇప్పుడు మొదలైంది.
Bollywood action star Hrithik Roshan చేతి కర్రల సాయంతో నడుస్తున్న వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ముంబైలో జరిగిన దర్శకుడు గోల్దీ బెహల్ పుట్టినరోజు వేడుకలకు హాజరైన హృతిక్ పార్టీ ముగించుకుని తిరిగి వెళుతున్న సమయంలో మోచేతి కర్రల సాయంతో చాలా ఇబ్బంది పడుతూ నడుస్తూ కనిపించారు. ఎప్పుడూ ఎంతో ఫిట్గా, స్టైలిష్గా కనిపించే తన అభిమాన హీరోను అలా చూడడంతో అభిమానులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. సాధారణంగా కెమెరాలకు చిరునవ్వుతో ఫోజులిచ్చే హృతిక్ ఈసారి మాత్రం ఫోటోగ్రాఫర్లను వారించి నేరుగా తన కారు వైపు వెళ్లిపోవడం మరింత చర్చకు దారితీసింది. హృతిక్ తీవ్రమైన మోకాలి గాయంతో బాధపడుతున్నట్లు తెలుస్తోంది. అయితే ఈ గాయం ఎలా అయింది అనే విషయంపై ఇంకా అధికారిక వివరణ రాలేదు. కొందరు ఇది తన తదుపరి చిత్రం క్రిష్ 4 కోసం చేస్తున్న ప్రాక్టీస్ సమయంలో జరిగిన ప్రమాదమని భావిస్తుంటే, మరికొందరు గతంలో ఉన్న పాత గాయం మళ్లీ తిరగబెట్టి ఉండవచ్చని అంటున్నారు. గత ఏడాది కూడా హృతిక్ ఇలాగే మోకాలి నొప్పితో కర్రల సాయంతో కనిపించడం గమనార్హం. వర్కౌట్స్, డాన్స్ విషయంలో హృతిక్ చూపించే మితిమీరిన డెడికేషన్ వల్లే ఇలాంటి రిస్కులు ఎదురవుతున్నాయని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. హృతిక్ పర్ఫెక్షన్ గురించి కొరియోగ్రాఫర్ బోస్కో మార్టిస్ ఇటీవల కొన్ని ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. సెనోరిటా పాట చిత్రీకరణ సమయంలో హృతిక్ తీవ్రమైన మోకాలి నొప్పితో ఉన్నప్పటికీ ఏమాత్రం తగ్గకుండా కష్టమైన స్టెప్లను అద్భుతంగా వేశారని ఆయన గుర్తు చేసుకున్నారు. అలాగే తో మేరీ పాట షూటింగ్ సమయంలో ఒక చిన్న స్టెప్ సరిగ్గా రావడం కోసం వందల సార్లు రిహార్సల్స్ చేసేవారని, తన బూట్లు నేలపై ఇచ్చే గ్రిప్ విషయంలో కూడా ఆయన ఎంతో కేర్ తీసుకుంటారని తెలిపారు. ప్రస్తుతం హృతిక్ త్వరగా కోలుకోవాలని సోషల్ మీడియా వేదికగా అభిమానులు ప్రార్థనలు చేస్తున్నారు. రాబోయే సినిమాల కోసం ఆయన తీసుకుంటున్న రిస్క్ పట్ల అభిమానులు ఆవేదన వ్యక్తం చేస్తూనే ఆయన డెడికేషన్ను కొనియాడుతున్నారు.